Rajadhani files, అరే ఆ సినిమా ఒకటి ఉందని, ఆ సినిమా షూటింగ్ అవుతుందని కానీ, సినిమా ఈ విధంగా రూపుదిద్దుకుంటుందని కానీ, లేదా సినిమా ఇంత సంచలనం తీసుకొస్తుందని కానీ ఎవరికీ తెలీదు. ఇప్పుడు నిఘా వర్గాలు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఏం జరిగినప్పుడు కూడా వెను వెంటనే అందించేటువంటి ఈ వర్గాలు, నిఘా వర్గాలన్నీ ఏమైపోయాయో తెలియదు. అమరావతిలో ఒక చిన్న చీమ చిటుక్కుమన్నా వినిపించే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ రాజధాని ఫైల్ షూటింగ్ జరుగుతుంటే షూటింగ్ జరుగుతున్నట్టుగా తెలీదు. మొత్తానికి హ్యాట్స్ ఆఫ్. మొట్టమొదటిసారిగా భానుశంకరు డైరెక్షన్ చేయడం అన్నది చాలా చాలా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఒక అనలిస్ట్గానే కాకుండా ఒక రైటర్గా, ఒక సినిమా డైరెక్టర్గా ఆయన తాలూకు ఆలోచనల పరిధిని అంచనా వేయలేకపోతున్నాను. ఎంత గొప్పగా తీశారంటే, ఇది గతంలో యాత్ర సినిమా వైసీపీకి ఎలా ఉపయోగపడిందో దానికి వందింతలు ఎక్కువ తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతుంది, జనసేన పార్టీకి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ అమరావతిలో ఉన్నటువంటి స్త్రీలు ఎండనక వాననక, రాత్రి అనక పగలనక, వర్షం అనక చలి అనక ఇన్ని బాధలు పడి ఆడవాళ్ళు పిల్ల జల్ల అందరినీ వదిలేసి వచ్చి ఎన్నో కష్టాలు పడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వంగా వాళ్ళని ఎంత వేధించాడు, వాళ్ళకి ఎన్ని కేసులు బుక్ చేశాడు. ఇంట్లో దూరి వీళ్ళు గంజాయి పెట్టేసి గంజాయి కేసులా, ఇంట్లో దూరి కొంతమంది మీదేమో ఒక ఇంకేదో ఆ మాట చెప్పడానికి కూడా నాకు సంస్కారం అడ్డవుతుంది, ఇంకేదో కేసులా, ఇలాంటి పైశాచిక ఆనందాన్ని పొంది అరే నిండు చోళాల్ని కొట్టారండి పోలీసులు. అంటే పోలీసులు కొట్టమంటే కొట్టడమేనా, వాళ్ళకి కాస్తో కోస్తో కనీసపు మానవత్వం ఉండకర్లా నిండు చోళాల్ని ఈడ్చుకుంటూ వెళ్ళారు. ఇవన్నీ కళ్ళకు కట్టినట్టు యథాతథంగా చూపించినటువంటి భానుశంకరు హెడ్స్ ఆఫ్.
నిజంగా ఒక సమకాలీన సమాజానికి దర్పణం పట్టి ఇంత గొప్పగా ఒక సినిమాని రూపొందించినందుకు మొట్టమొదటిసారిగా భానుశంకర్ హెడ్స్ ఆఫ్. మనం ఈ రోజు నుంచి భానుశంకర్ అని కాకుండా రాజధాని భానుశంకర్ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఇక భానుశంకర్ పేరు ముందు రాజధాని మిగిలిపోతుంది డెఫినెట్గా. కాశ్మీరీ ఫైల్స్ ఎంతైతే గొప్పగా ఉందో ఇది కూడా rajadhani files అంతే గొప్పగా ఉంది. బహుశా ఈ సినిమాకి ప్రేరణ కాశ్మీరీ ఫైల్స్ కావచ్చు. అయినప్పటికీ కూడా అనుకరిద్దామని అందరూ అనుకుంటారు, కానీ అనుకరించడంలో మాత్రం బొక్కబోర్ల పడతారు. కానీ ఈయన తాలూకు సినిమా ఎంత గొప్పగా ఉందంటే, ఈ సినిమా రిలీజ్ అయినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ప్రభుత్వం కుప్ప కూలిపోతుందని భయపడిపోయి ఆ సినిమాని ఆపేద్దామని కోర్టులో కేసు వేస్తే, ఈరోజు ఉదయం వాళ్ళు ఒకటే అన్నారు కోర్టు వాళ్ళు, ఏమయ్యా ఇది సెన్సార్ అయిపోయింది కదా, అది సెన్సార్ కూడా ప్రభుత్వ రంగ వ్యవస్థే కదా, సెన్సార్ వారికి లేనటువంటి ఆటకు మీకు ఎందుకు వచ్చింది ఇంత, ఇందులో పెద్ద అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు ఏవి లేవని కేసును కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఇంకా ఆ సినిమాని మొదలు పెట్టలేదు. ఎందుకంటే ఒక వర్గం ఉంది కదా, వైసీపీ వర్గం, వీళ్ళు పోయి పైన పడుతున్నారు, సినిమా వేసినట్టయితే మీ థియేటర్లు తగలబెట్టేస్తామంటున్నారు, సినిమా వేసినట్టయితే మీ కుర్చీలు ఉరిచేస్తామంటున్నారు, సినిమా వేసినట్టయితే సినిమాకి వెళ్ళే వాళ్ళు థియేటర్ నుంచి బయటికి రారంటున్నారు. ఏమిటండి ఈ దౌర్జన్యం? ఏమిటి ఈ దౌర్జన్యం? గనక ఈ విషయంలో ప్రభుత్వమే పురికొల్పించినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది చెప్పండి? అరే ప్రజాస్వామ్యానికి రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేదు. రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటే వీళ్ళు ఎందుకు వెళ్తారు? వీళ్ళు అంటే చట్టాన్ని ఉల్లంఘించినట్టే కదా వీళ్ళు. సినిమా తీసాడు, మీకేమైనా అందులో లోటుపాట్లు ఉంటే రీజాయింట్ ఇవ్వండి, సినిమాను ఆఫ్ చేయండి. When court ఎప్పుడైతే దానికి క్లియరెన్స్ ఇచ్చిందో మీరెవరు ఆపడానికి? ఆ విషయాన్ని గుర్తుంచుకోవద్దు. మిగతా విషయానికి వచ్చినట్టయితే మన ఇండస్ట్రీలో చిన్నవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినప్పుడు కూడా ఇండస్ట్రీ పెద్దలు పైకి రారు. ఎంత ఆ నాలుగు ప్రొడ్యూసర్లు ఆ నాలుగు సంస్థల గురించి మాట్లాడుకుంటారు. కానీ ఒక చిన్న ప్రొడ్యూసర్కి అన్యాయం జరిగినట్టయితే ఏ ఒక్కడు కూడా రాడు. ఇటువంటి సమయంలోనే బయటపడాలి. ఒక చిన్న సినిమా కాకుండా ఒక మెసేజ్ ఇచ్చే సినిమాని ఇంత దయనీయంగా ఆటంకం జరిగినప్పుడు ఆ సినిమా బయటికి రాకుండా, ప్రజలకు అందకుండా, ప్రజలకు చేరువు కాకుండా ఉన్నప్పుడు గొంతు విప్పాలి. మనలాంటి వాళ్ళు గొంతు విప్పి, ఎందుకయ్యా మీరు rajadhani files మీరు సినిమా నాపు చేశారని గట్టిగా ముక్కు సూటిగా మాట్లాడాలి. వాళ్ళ కళ్ళు తెరిపించాలి. ఎవరో జర్నలిస్ట్ వేశారు, ఏమండి 3 రాజధానులు ఉంటే తప్ప అని. దానికి భానుశంకర్ చాలా మంచి సమాధానం ఇచ్చాడు. ఒక అమ్మ ఒక నాన్న ఉంటే బాగుంటుంది కానివ్వండి, ఒక అమ్మ ముగ్గురు నాన్నలు ఉంటే బాగుంటుందా అన్నాడు. Hats off once again. ఆ సమాధానం చాలా తెలివితేటలుగా ఉందన్నమాట. అంటే తెలివైన సమాచారాన్ని సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి నగ్న చిత్రాన్ని ఆయన యథాతథంగా ప్రజలని చైతన్యవంతులు చేసే విధంగా చిత్రీకరించినట్టయితే షహబాస్ అన్నం పోయి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారా, కుళ్ళుకుంటారా, పైగా ప్రేక్షకులనేమో భయపెడతారా? భయపెడితే వాళ్ళకి మరీ మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు ఇంత హడావిడి చేయకపోతే ఏదో వచ్చేది వెళ్ళిపోయేది. కానీ రాజధాని ఫైల్స్కి ఇంత పెద్ద కొన్ని కోట్ల పబ్లిసిటీ మీరే ఇచ్చారు కనుక డెఫినెట్గా ఒక విధంగా చాలా మంచి పని చేశారు. ఇక ముందు జైహో rajadhani files అంటారన్నమాట.